తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
పెళ్ళైన ఆడపిల్ల పుట్టింటి నుంచి కొన్ని కొన్ని వస్తువులు అత్తవారింటికి తీసుకెళ్ళకూడదు అని చెప్పేసి అంటారు.
అవునమ్మా.
ఆ సందర్భంగా చాలా రకాలవైతే ఇప్పుడు బాగా వినిపిస్తూ ఉన్నాయి గురువు గారు. అసలు ఏమేమి తీసుకెళ్ళకూడదు పుట్టింటి నుంచి అత్తవారింటికి, అసలు శాస్త్రీయంగా ఏముంది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నాను.
ముఖ్యంగా పుట్టింటి నుంచి సంతోషం తీసుకెళ్ళకూడదు, బాధ తీసుకెళ్ళకూడదు. అలాగే శాస్త్రంలో అనేక పద్ధతులు చెప్పారు. అయితే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, కాలం ఎలా మారుతుందో శాస్త్రం కూడా అదే రకంగా మార్పు చెందుతుంది. ఎప్పుడో వందేళ్లను కాలం నాటి ఉన్నటువంటి పద్ధతులు ఇప్పుడు తీసుకొస్తాను అంటే కుదరనటువంటి పరిస్థితి. కాబట్టి ధర్మం ఎలాగైతే మారు ధర్మం ఇప్పటికీ మారదు. కాకపోతే ఇక్కడ కాలం మారుతుంది కాబట్టి ప్రవర్తనలు, ఆచారాలు, వ్యవహారాదులు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా మార్పు చెందుకుంటూ చెందుకుంటూ ఇప్పుడు ప్రస్తుతం కలియుగంలో అడుగుపెట్టాం కాబట్టి ఇప్పుడున్నటువంటి పద్ధతుల్లో అనేక రకాలైనటువంటి అనుమానాలు చాలామంది క్రియేట్ అయిపోయాయి. ఎందుకంటే కొంతమందికి పెద్దవాళ్ళ యొక్క ఆచారాలు వంశపారంపర్యంగా వస్తాయి. ఇంకొంతమందికి ఆచారాలు అంటేనే ఏమిటో తెలియదు. ఏం తీసుకెళ్ళాలి, ఏం తీసుకెళ్ళకూడదు, ఏమైనా తీసుకెళ్తే ఏదైనా అరిష్టం జరుగుతుందేమో, లేదా మా ఇంట్లో నుంచి ఈ వస్తువులు తీసుకెళ్తే మా యొక్క ఇంట్లో ఉన్నటువంటి సిరి సంపదలన్నీ కూడా వెళ్ళిపోతాయి అని చెప్పేసో ఇలా చాలామంది అంటూ ఉంటారు. కాబట్టి ఒక వివాహం అయిన తర్వాత తన ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డ ఏ వస్తువులు తీసుకు ఆల్రెడీ సారే అనేటటువంటి కొన్ని వస్తువులు ఇస్తూనే ఉంటారు. కానీ కొంతమందికి శుక్రవారం పెళ్ళైతే ఆ ఇంటి ఆడబిడ్డను ఇంటికి పంపించమని చెప్పేసి కొంతమంది అంటారు. కానీ శుక్రవారం పెళ్ళైతే ఆడబిడ్డను పంపించక తప్పదు కాబట్టి ఏం చేస్తారంటే ఇంట్లో ఒక గౌరీదేవిని చేసి దానికి పూజ చేసి అమ్మవారిని పూజ చేసిన తర్వాత ఆ తర్వాత ఆడబిడ్డను పంపిస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో నుంచి తీసుకెళ్ళకూడని వస్తువు అసలు ఏమీ తీసుకెళ్ళకూడదు. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ ఇచ్చేస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే వెళ్ళేటటువంటి సమయాన్ని బట్టి పెళ్ళి అయిన తర్వాత ఆడబిడ్డలు కానీ లేదా ఎవరైనా కానీ ఇంటికి వస్తే కొన్ని కొన్ని వస్తువులను తీసుకెళ్తే వాళ్ళకి అరిష్టం జరుగుతుంది అని చెప్పి నమ్ముతూ ఉంటారు. అందులో ప్రప్రథమంగా అద్దాలు తీసుకొని వెళ్ళకూడదు, గాజులు తీసుకొని వెళ్ళకూడదు, కుంకుమ తీసుకొని వెళ్ళకూడదు. అలాగే ఆ ఇంట్లో ఉన్న అంటే పుట్టింట్లో ఉన్నటువంటి వస్తువులలో ప్రప్రథమంగా బట్టలు తీసుకొని వెళ్ళకూడదు. ఎందుకు అని అంటే కనుక ఇవన్నీ దారిద్ర్యానికి సంకేతాలు. అంటే దారిద్ర్యం అంటే ఎవరికి? తీసుకుని వెళుతున్నటువంటి వారికి. సారే అది పద్ధతులు వేరే. అంటే మనము మామూలుగా ఇంట్లో నోములు చేస్తున్నాము, పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము అన్నప్పుడు మనం ఇవ్వడం వేరే, వాళ్ళు వచ్చి వాళ్ళంతట వాళ్ళు తీసుకుని వెళ్ళడం అనేటటువంటిది వేరే. అంటే ఇక్కడ టైము, కాలము, సమయం ఇవన్నీ కూడా చేంజ్, అంటే ఏ సమయంలో ఎలా ఉండాలి అనేటటువంటిది ఆ వస్తువుని బేస్ చేసుకొని ఉంటుంది. కాబట్టి మనం పూజ చేసుకునేటటువంటి సమయంలో ఇచ్చేటటువంటి పద్ధతులు వేరే, అలాగే మనం సొంతంగా ఇవ్వడం వేరే. ఎప్పుడూ కూడా ఇలాంటి వస్తువులు ఇవ్వకూడదు అని శాస్త్రం.
అంటే కొత్త బట్టలు ఇప్పుడు ఇంటికి వచ్చిన అమ్మాయికి బట్టలు పెడుతూ ఉంటారు, అది పూజ కాదు, అటు ఫంక్షన్స్ కూడా కాదు. అలాంటప్పుడు అలా ఇవ్వకూడదు అంటారా?
కొత్త బట్టలు ఇవ్వచ్చు, వాడినటువంటి బట్టలు. ఇప్పుడు అమ్మగారు ఒక చీర వాడుకున్నారండి. అబ్బా! ఈ చీర ఎంత బాగుందమ్మా అంటే తీసుకెళ్ళమ్మా అని అంటాము.
అవును.
ఎందుకంటే అంటే వాడినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని వెళ్ళకూడదని శాస్త్రము. అలాగే దేవత విగ్రహాలను కూడా తీసుకొని వెళ్ళకూడదు.
ఓహో.
ఇంట్లో చాలామంది ఏంటంటే మా అమ్మాయి కోసం కొనిపెట్టారండి, ఎప్పుడన్నా వస్తే ఇద్దామని చెప్పేసి అనటం. అందులో వెండి విగ్రహాలు ఉంటాయి, లేదా బంగారు విగ్రహాలు ఉంటాయి, లేదంటే పంచలోహాల విగ్రహాలు ఉంటాయి. అలాంటి విగ్రహాలు కూడా ఎవరికి ఇవ్వకూడదు అని శాస్త్రీయం. అలాగే ఇంట్లో పెంచుకున్నటువంటి పూల మొక్కలు అవి కూడా ఇవ్వకూడదు. ఎవరి ఇంట్లో ఉన్నటువంటి పూల మొక్కలు అక్కడే ఉండాలి. అవి తీసుకొని వెళ్ళాలంటే కొత్తవి కొనుక్కొని వెళ్ళాలి తప్ప మామూలుగా ఇంట్లో ఉన్నటువంటి వాటిని తీసుకొని వెళ్ళకూడదు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి వంట పాత్రలు తీసుకొని వెళ్ళకూడదు. ముఖ్యంగా అంటే కొత్తవైతే ఏం కాదు, కొత్త దానికి దోషం ఉండదు. పాతవి మనం వాడుకున్నటువంటి వస్తువుల్లో వంట పాత్రలు కానివ్వండి, వంటకు సంబంధించినటువంటి వస్తువులు కానివ్వండి, ముఖ్యంగా ఈ యొక్క వంటకు వాడుకునేటటువంటి వస్తువులు ఉప్పు, కారాలు. చాలామంది ఏం చేస్తారంటే, అబ్బా మీ ఊర్లో కారం బాగుంటుంది కదా, మాకు ఒక కిలో పట్టించండి అని చెప్పేసి అంటారు. అంటే వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నటువంటి ఉప్పు కారాలు కూడా కొంత కొంతమంది పార్సల్ చేస్తూ ఉంటారు, లేదా వచ్చినప్పుడు తీసుకొని వెళ్తూ ఉంటారు. పసుపు కొమ్ములు కూడా తీసుకొని వెళ్ళకూడదని శాస్త్రం. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక శాస్త్రీయ దృక్పథం ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అవన్నీ పాటించేటటువంటి పద్ధతులు చాలా మటుకు కనుమరుగైపోయాయి. ఎందుకంటే చెప్పేవాళ్ళు లేరు.
ఉమ్.
వస్తువులు చిన్నవే, కానీ కొన్ని కొన్ని వస్తువులు తీసుకొని వెళ్ళడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళ ఇంట్లో అరిష్టం జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో శుభం జరిగేటటువంటి పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. శుభం అంటే అర్థం ఏంటి అంటే తీసుకుని వెళ్ళే వరకు ఏముండదు, ఇచ్చే వాళ్ళకే ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి శాస్త్రీయ దృక్పథం. కాబట్టి కొన్ని కొన్ని వస్తువులు ఇవ్వకూడదని శాస్త్ర సంకేతం. కానీ ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఇప్పుడు చాలా మట్టుకు పద్ధతులు ఆచారాలు మారిపోయాయి కాబట్టి ఏదంటే తీసుకుని వెళ్తున్నారు. కొంతమందికి నమ్మకం లేకపోవడంతో, అంటే ఈ జనరేషన్లో కూడా ఇవన్నీ నమ్మకాలు ఏంటి, ఇవన్నీ తీసుకెళ్తే మాకేమవుతుందిలే అని చెప్పి చాలామంది విశ్వసిస్తారు. అలాంటి వారికి కొన్ని ఇబ్బందులు అనేవి తప్పకుండా జరిగే తీరుతాయి. అది అప్పుడు అర్థం కాదు, అయ్యో అనవసరంగా ఆ ఇంటి నుంచి ఈ వస్తువు తీసుకొచ్చానే అని చెప్పి అప్పుడు ఫీల్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా దేవతా పటాలను కానీ, విగ్రహాలను కానీ, ముఖ్యంగా మన ఇంట్లో వాడుకునేటువంటి వంట పాత్రలు కానీ, వంట సామాగ్రి కానీ అస్సలు తీసుకొని వెళ్ళకూడదని శాస్త్రీయ దృక్పథం అమ్మ.
అలాగే ఎలాగో టాపిక్ వచ్చింది కాబట్టి గురువుగారు, ఇప్పుడు వాళ్ళకి ఒకళ్ళే సంతానం అనుకోండి, అది ఆడపిల్ల, అబ్బాయి లేడు.
అవును.
సో ఇంటికి కోడలు వచ్చి తర్వాత పూజ విగ్రహాలు వాళ్ళకి ఇచ్చి వంశపారంపర్యంగా గౌరీదేవిని ఇస్తూ ఉంటారు కదండి. సో వాళ్ళకి లేనప్పుడు ఆడపిల్లకి ఇచ్చుకోవచ్చా అండి మరి ఆ తల్లిదండ్రులు?
ఎప్పుడైతే ఆ ఇంట్లో పూజ చేసేటటువంటి వ్యక్తి లేడో, ఎప్పుడైతే దానికి అసలు విగ్రహారాధన జరగట్లేదో, అప్పుడు ఏమవుతుంది, వంశపారంపర్యంగా ఆడపిల్ల అనేటటువంటిది పెళ్ళి ఎప్పుడైతే అవుతుందో వంశం మారిపోతుంది, మన గోత్రంలోకి రాదు. కాబట్టి అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ ఇంట్లో మగ సంతానం లేదు, ఇక పరంపరలో ఎవరూ లేరు అనుకున్నప్పుడు ఎలాగైతే ఆస్తులన్నీ ఆడపిల్లలకు వస్తాయి, ఆస్తిలో భాగంగా ఆ వస్తువులు కూడా ఆమెకు చెందుతాయి. కానీ తల్లిదండ్రులు ఉన్నా కానీ, ఆ ఇంట్లో మగ సంతానం ఉన్నా కానీ, లేదా వాళ్ళ ఇంట్లో ఇంకా ఎవరైనా వంశస్థులు ఉన్నా కానీ అది వాళ్లకు మాత్రమే చెందుతుంది తప్ప ఎవరూ లేరు. మీరు అన్నట్టుగా ఒకటే బిడ్డ ఉంది అని అనుకుంటే అప్పుడు తప్పకుండా ఆమెకే అవన్నీ కూడా చెందుతాయని శాస్త్రీయ దృక్పథం. అలా ఉన్నప్పుడు ఏమీ దోషం లేదమ్మా.
అది.
గురుగారు మీరన్నట్టుగానే మన కాలానుగుణంగా కూడా మారుతూ వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు.
అవును.
అంటే ఇప్పుడు దాకా ఏంటంటే చాలా మంది ఉప్పు పసుపు ఇలాంటివి తీసుకెళ్లిపోతూనే ఉంటారు కదా, మరి దానికి పరిహారం ఏదన్నా మనం చేసుకోవడానికి ఉందంటారా?
అవును. అవునవును. అవును. ఇక్కడ పరిహారము అన్నదానికి అర్థం ఏంటంటే, చేసినటువంటి తప్పుకి వెంటనే ప్రాయశ్చిత్తం చేసుకోవాలని శాస్త్రం. అలా తెలియకుండా చేస్తే ఏం కాదు. తెలిసి తెలిసి అలాంటివి చేస్తే గనక తప్పకుండా ప్రాయశ్చిత్తం అనేటటువంటి పరిహారం అనేది చేసుకొని తీరాలి. పరిహారం అంటే అర్థం ఏంటి? అంటే దైవారాధన చేసుకోవడము. అలాగే తెలిసినటువంటి ఇప్పుడు కాలానుగుణంలో మనకు తెలియకుండా మనకు మంచి అనిపించేటటువంటిది ఇతరులకు చెడు అనిపించవచ్చు. మనం చ పది మందికి మంచి చేస్తున్నామంటే పది మంది మంచి అని ఎప్పుడూ అనరు. అందులో ఒక చెడ్డవాడు ఉంటాడు. ఏదో స్వార్థం కోసం చేశాడేమో, ఏదో ఆశించి చేస్తున్నాడేమో, ఇలా వందకు వంద మంది మనకు కరెక్ట్ అని ఎవ్వరూ టిక్ మార్క్ చెయ్యరు. కాబట్టి మనం చేసేటటువంటి తప్పులు మనకు తెలియకుండా చేస్తే దోషం లేదు. అలాంటివి చేస్తే కనుక దైవిక ఆరాధన చేసి నేనేం తెలిసి తెలియక ఏదైనా దోషం చేసి ఉంటా, ఏదైనా వస్తువులు తీసుకొని వచ్చినా కానీ దానికి అపరాధ స్తోత్రం అనేటటువంటిది అది చదువుకోవచ్చు. లేదా భగవత్ ఆరాధన చేసుకొని దానికి ప్రాయశ్చిత్తంగా ఉంటే సరిపోతుంది. తెలిసినటువంటి వారికి ఏమి ఇబ్బంది లేదు, కానీ తెలియనటువంటి దానికే ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి దాని గురించి పెద్ద ఆలోచించమని. అలాగని చెప్పి ఈ వీడియో చేసాం చాలామంది భయపడి అయ్యో నేను ఉప్పు తీసుకొచ్చానే, కారం తీసుకొచ్చానే చాలామంది భయపడిపోతారు.
అవునవును.
ఎలా
పప్పులు ఉప్పు లాంటివి కూడా పుట్టింటి నుంచి చాలా మంది తెచ్చుకునేటోళ్ళు ఉన్నారండి.
తెచ్చుకుంటారు తెచ్చుకుంటారు ఇప్పటికీ అలా తెచ్చుకో.
ఆ
దాని బదులు కావాలంటే డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇచ్చి కొనుక్కోమని చెప్పండి, తప్పు లేదు. ఎందుకంటే అవి వాళ్ళ ఇంటి వస్తువులు అవుతాయి. కాకపోతే ఇలాంటి మన ఇంటి నుంచి అలాంటి వస్తువులు తీసుకొని వెళ్ళకూడదు. మనకు చాలా మటుకు గృహప్రవేశ సమయంలో కూడా మనం ఒక గుళ్ళలో, అంటే ఒక మేదరలు వల్లిన గుల్ల ఉంటుంది కదా, ఆ గుళ్ళలో కూడా బియ్యము, పప్పులు, కూరగాయలు, చింతపండు ఇవన్నీ కూడా ఒక గుళ్ళలో పెట్టి కొత్తింటికి తీసుకొని వెళ్తారు. ఎందుకు అంటే దాని ద్వారా సిరి సంపదలు, ధన సంపదలు పెరగాలి అనే ఒక కాన్సెప్ట్. కానీ అవి మిగతా సమయంలో ఎవరికి ఇవ్వకూడదని శాస్త్రం కూడా. ఉప్పు ఇవ్వడం ద్వారా శత్రుత్వం పెరిగిపోతుంది. అలాగే పాలు, పంచదార ఇవ్వడం ద్వారా వాళ్ళిద్దరి మధ్య కలహం వస్తుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఈ కారము, పసుపులు ఇవి ఇవ్వడం ద్వారా ధన నష్టం జరుగుతుంది. ఇలా కొన్ని కొన్ని అంశాలలో చెప్పినటువంటి అంశాలు ఇవి ఎవరికి తెలియదు. ఎందుకంటే వాళ్ళకు అంటే చెప్పే వాళ్ళకి కానీ తీసుకునే వెళ్ళే వెళ్ళేటటువంటి వాళ్ళ గ్రంథాలలో కొన్ని నిగూఢమైనటువంటి రహస్యాలు ఉంటాయి. ఇవి చాలా మట్టుకు తాంత్రిక విధానంలో ఏ వస్తువు తీసుకొని వెళ్ళాలి, ఇంట్లో ఏ వస్తువులు ఉంటే మంచిది, ఏ వస్తువులు ఉంటే మనకు అనర్థాలు జరుగుతాయి అనే ప్రతి ఒక్క అంశము తాంత్రిక విధానంలో చాలా క్లుప్తంగా చెప్పారు. అవి ఒకసారి మనం నెమరు వేసి ఒకసారి చదువుకుంటే, అంటే పుస్తక జ్ఞానం లేకపోతే మనకి ఎంత జ్ఞానం ఉన్నా వేస్ట్. అంటే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక ఆధారం అడుగుతారు, సైంటిఫిక్ రీజన్ ఏంటి, దీనికి ఆధారం ఏంటంటే ఇదిగో ఇలా గ్రంథాలు. నేను ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్నాను అంటే నేను చదువుకున్నది మాత్రమే ఇక్కడ నాకు ప్రశ్నలు వస్తే అది మాత్రం రాయగలుగుతా. ఇది ఎందుకు రాస్తున్నావు అంటే దానికి క్వశ్చన్ ఆన్సర్ లేదు. అలాగే నేను చదువుకున్నటువంటి గ్రంథం, ఈ గ్రంథంలో పెద్దవాళ్ళు ఇలా చెప్పారు, ఇలా చేస్తే ఇలా జరుగుతుంది అని చెప్పి నాకు ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది కాబట్టి నేను కాదు అని అంటున్నాను. ఇది కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. కాబట్టి మేము చదువుకున్నటువంటి గ్రంథాల్లో ఏదైతే ఉందో అది మాత్రం మేము చెప్తాం. కాబట్టి ధర్మంలో ఏదైతే ఉందో అది ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుంది.
ఒకవేళ ధర్మంలో ఇది లేదు అంటే ప్రపంచంలో ఎక్కడ కూడా అది ఉండదు. కాబట్టి దీని విషయంగా ఆలోచిస్తే అన్నీ అర్థమవుతాయి.
ఏం తీసుకెళ్ళాలి, ఏం తీసుకెళ్ళకూడదు, దాని వెనక ఉన్న రహస్యాలు ఉంటాయి ఖచ్చితంగా అని చెప్పేసి తెలియజేసి చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
ఉంటాయి. తప్పకుండా ఉంటాయమ్మా. శ్రీమాత్రే.